హలో హలో అన్న, నమస్తేనా?
హలో నమస్తే చెప్ప
నా పేరు కుమార్, నా పేరు కుమార్ అన్న.
చెప్పు.
అదే సోషల్ మీడియాలో నా వీడియోకి ఏదో యేసుక్రీస్తు ప్రభుని ఏదో తిట్టారు కదా,
అవునండి.
నా ఎందుకన్నా?
ఎందుకేమున్నదండి, దేశాన్ని ఆగం చేస్తారు కదా దరిద్ర మాతలను తీసుకొచ్చి
ఎవరు ఎవరు
ఇక్కడ చేసే ఆకృత్యాలు
ఎలా ఏ రకంగా అయిందో చెప్పండి కొద్దిగా.
ఉన్న సంస్కృతిని పాడు చేస్తారు.
అదే సంస్కృతి ఏం పాడైంది చెప్పండి అన్న.
ఏం పడేదని అన్నా,
ఇప్పుడు నేను ఒకటి అడిగితే చెప్తారా?
ఒకప్పుడు నేనే చెప్తాను నీకు, నేను చెప్తా.
నేను చెప్పండి చెప్పండి చెప్పండి.
ఒకప్పుడు పొద్దున లేవగానే సుప్రభాతం వచ్చేది,
ఓకే.
పొద్దున లేవగానే. ఇప్పుడు మైక్ ఒకటి తగలబడింది, ముస్లిం వాడు ముస్లిం పెడతాడు, మీది మీది పాట, ఇదే పాట.
ఓకే.
ఎందుకు
ఇప్పుడు సుప్రభాతం పెట్టొద్దని ఎవరన్నా అన్నారా?
అసలు ఈ దేశంలో లేదని తీసుకొచ్చి దేశానికి ఎందుకంట కడతారు?
నేను ఒకటి అడుగుతానా, నేను ఒకటి అడుగుతా చెప్తారా?
చెప్పు.
సుప్రభాతం పెట్టొద్దని ఎవరన్నా అన్నాడా?
ఒకటి వింటరా,
నేను అడిగిన దాన్ని చెప్పండి అన్న. ఇప్పుడు మీరు చెప్పింది విన్నా, చెప్పండి.
నేను ఒక మాట చెప్తేంట్రా. ఇప్పుడు సుప్రభాతం పెట్టొద్దా అని ఎవరు అన్నారా నువ్వు అన్నావు కదా, పెట్టొద్దా అని కాదు, అది ఇక్కడ సాంప్రదాయం, అది ఖచ్చితంగా ఉంటుంది. దానికి పెట్టొద్దా పెట్టరాలి, దానికి ఆప్షన్ ఉంటుంది దానికి.
మరి ఇప్పుడు మీ ఇష్టం వచ్చింది మీరు పెట్టుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటున్నారు, మీకు వచ్చిన ప్రాబ్లం ఏది?
అదే నేను అనేది నీకు అర్థం కాలే. ఇప్పుడు జనరల్ ఒక ఒక మాట బ్రదరు, మనిషికి ముప్పై రెండు పనులు ఉండాలి. ఎట్లుంటుందంటే బాడీ స్ట్రక్చర్ బట్టి ముప్పై రెండు పనులు ఉండాలి. అది ఉండాలి ముప్పై రెండు పనులు కాదు, అది ఫిక్స్ అన్నట్టు. అది ఈ దేశానికి ఇదే సంస్కృతి ఫిక్స్. ఇప్పుడు చెప్పు నువ్వు చెప్పేది
ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను చెప్తా.
చెప్పండి చెప్పండి.
మీ మీ గ్రంథంలోనే నేను ఒకటి అడుగుతా. వసుదైక కుటుంబం అంటే అర్థం సరే సరే నేను సరే మీ గ్రంథాల గురించి కాదు, మీ ధర్మం గురించి అడుగుతా, ఓకేనా?
నాకు గ్రంథాల గురించి చెప్పకు, నాకు ఒకటి విను, గ్రంథాల గురించి నాకు చెప్పకు,
మీరు RSS మీరు RSS లో ఉన్నారు కదా,
ధర్మం గురించి కూడా నాకు చెప్పకు, ఒక దేశం వద్దు, నాకు ఒక దేశం గురించి చెప్పు నాకు
దేశం దేశం సెక్యులర్ కంట్రీ కదా ఇది, దేశం సెక్యులర్ కంట్రీ కదా.
ఫస్ట్. నేను చెప్తే వినండి. ఈ సెక్యులర్ ఒక మాట బ్రదరు, సెక్యులర్ ఈ పదం ఎక్కడిది ఫస్ట్ చెప్పు.
పదం ఎక్కడిది బ్రదర్? ఇప్పుడు దేశం సెక్యులర్, భారతదేశం సెక్యులర్ కంట్రీనా కాదా?
నేను అడిగిన మీరు అన్న పదం, ఒక మీరు ఒక పదం తీసిర్రు, ఆ పదం ఎప్పుడు వచ్చింది, ఎవరి?
ఎవరిని అడుగుతారు? రాష్ట్రపతిని అడుగుతారేమో అడగండి. భారతదేశం సెక్యులర్ కంట్రీ.
నేను అదే నేను అడిగి నేను అడుగుతలేను భయ్యా అని చెప్పి నాకు వింటలేరు మీరు.
చెప్పండి.
ఆ పదం ఎక్కడ మొదలైంది, ఆ పదం ఎవరిది ఇప్పుడు చెప్పు, ఎవరు తీసుకొచ్చారు?
పదం ఎవరిది బ్రదర్? భారతదేశం సెక్యులర్ కంట్రీ అని చెప్పేదే నేను చెప్తున్నా కదా, భారతదేశం సెక్యులర్ కంట్రీ అని అఫీషియల్ గానే ఉంది.
నేను అడిగిన దానికి ఇప్పుడు మీరు అన్న పదాన్ని మీరు అన్న నేను ఆ పదం తీయలేదు.
ఇంకేంది, ఎక్కడి నుంచి రావాలి?
నేను చెప్పింది నీకు అర్థం అయితే ఇప్పుడు నేను అనేది నీకు అర్థం కాదు. ఆ పదం ఎక్కడిది, ఎవరు ఆ పదాన్ని ఎవరు పెట్టారు చెప్పు.
ఎవరు పెట్టిండ్రు మీరు చెప్పండి, నాకు తెలియదు, మీరు చెప్పండి.
మరి ఎక్కడ చూసాను ఆ పదాన్ని నేను?
అరణి భారతదేశం సెక్యులర్ కంట్రీ అని పిల్లోని అడిగిన చెప్తారు. ఎక్కడ చూసేదేంది?
నేను అదే అంటున్నా, ఎక్కడ చూసి అంటాను నువ్వు? ఏ బుక్ లో చూసి అంటాను నువ్వు?
రాజ్యాంగంలో లేదా? ఎక్కడ ఎవరైనా కూడా ఉండొచ్చు, ఏ మతాన్ని నమ్ముకోవచ్చు.
పోనీ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఎక్కడన్నా సెక్యులర్ అనే పదం ఉన్నదో చూపించు.
సార్ నేను ఒకటి అడుగుతా చెప్తారా? అంబేద్కర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో సెక్యులర్ అని లేదు, మరి ఎట్లా వచ్చింది?
అర్థం కాదు.
ఎవరు రాసిండ్రు?
ఇది కరెక్ట్ క్వశ్చన్ అడిగినాను. నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పాలి.
చెప్పండి చెప్పండి
ఇప్పుడు నేను నీకు చెప్తా.
చెప్పండి.
మధ్యలో ఈ తురకోనికి పుట్టిన వాళ్ళు ఈ తురక జాతి ఇక్కడి నుంచి పోకుండా మిగిలిపోయిన, చెప్తా విను వినా విను విను ఇక్కడి నుంచి పోకుండా మిగిలిపోయినా అక్కడ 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 విత్తనాలు వదిలిపెట్టుకొని ఖాళీ అయ్యి వెళ్ళిపోయినాయి విత్తనాలు.
ఎవరు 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 ఎవరు?
కానీ ఆ విత్తనాలకు సంబంధించిన క్రాస్ ఫీడింగ్ వాళ్ళు తక్కువ మంది ఉండడం వల్ల ఈ పదాన్ని అంటగట్టింది మనకు. చెప్పుగా
అఫీషియల్ గా లేదంటారు, అంతగట్టింది అంటారు, అంతేనా?
నువ్వు నువ్వు రాజ్యాంగం నమ్ముతావు,
హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతా.
నేను కూడా నమ్ముతా. దాంట్లో ఎక్కడ ఉండేది అంటే నాకు ఒక్క నిమిషం భయ్యా, నేను చెప్పేదాకా
రాజ్యాంగం నేను అడుగుతా చెప్పేదేనండి. సరే
నేను చెప్పేదాకా వింటలేవు నువ్వు, అందుకే నేను అనేది నువ్వు ఏదైతే ఎక్కడుంది ఆ పదం రాజ్యాంగం మన బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలోకి వెళ్ళి ఎక్కడ ఉందో ఆ సెంటెన్స్ తీసి పెట్టు, నేనే ఆ పదాన్ని హైలైట్ చేస్తా. నెక్స్ట్ చెప్పు.
అయితే భారతదేశంలో మీరు అనేది హిందూస్ తప్ప ఎవరు ఉండకూడదు, అంతేనా?
హిందూస్ తప్ప ఎవరు ఉండకూడదు అనేది కాదు, హిందూ ధర్మం తప్ప వేరే ఉండొద్దు అంటా నేను.
అదేంది భారత రాజ్యాంగంలో ఉంది కదా, ఎవరైనా ఏ మతాన్నైనా ఎక్కడైనా ఏ మతాన్నైనా.
ఆ క్లారిటీ మీకు లేకనే ఇట్లా చెప్ నేను నేను అదే అంటున్నా మీకు, నేను అన్నది నీకు అర్థం కాలే. ఈ క్లారిటీ మీ దగ్గర ఉండేది ఉంటే అసలు నాకు ఫోన్ చేయకపోదురు ఫస్ట్. ఈ క్లారిటీ మీ దగ్గర లేదు.
ఒక విషయం చెప్తా చూడండి, ఒక విషయం చెప్తా చూడండి.
దేశాలు సర్వనాశనం అయ్యి ప్రపంచ దేశాలల్లా
భారత సనాతన ధర్మం అని పట్టుకుని ఊగులాడుతూ ప్రజల మధ్య గొడవలు పెడుతూ ప్రజలను గుడిపిస్తున్న ఒక దొంగ నాయళ్ళు RSS వాళ్ళు దీన్ని పునాదులు వేసి దీన్ని ప్రజల మధ్య గొడవలు పెడుతున్నారు.
ఒక్కటి ఒక్క మీద ఒక్కటే ఒక్క మాట
ఎవరు తెలియని కథలు ఇవన్నీ. నేను ఒకటి అడుగుతా చెప్పండి, నేను ఒకటి అడుగుతా చెప్పండి.
RSS అనేది చెప్తా నేను నేను ఒక మాట అన్నా, దానికి చెప్పాలి సమాధానం నేను చెప్తా.
హిందూస్ ఉన్నారు బ్రదర్, నేను చెప్పేది ఏంట్రా, హిందూస్ ఉన్నారు, హిందూస్ లో మాలోళ్ళము చెప్పులు కుట్టుకునేటోళ్ళము.
లే లే మీరు ఒక నేను ఒక మీరు RSS జర్ర వినండి, నేను మళ్ళీ చెప్తా వినండి.
చెప్పండి
నువ్వు నువ్వు అడిగిన ప్రతి దానికి సమాధానం చెప్పగలుగుతాను, నా వల్ల అయినాక ట్రై చేస్తాను నేను.
చెప్పండి చెప్పండి.
నువ్వు RSS అన్నావు కదా, ఈ RSS ఎవరైతే ఉన్నారో ఎవరికన్నా హాని చేయడమా, ఇబ్బంది పెట్టడమా, పోనీ ఎక్కడన్నా గుడికి పోయో లేదా బజారుకి పోయో, ఏ Christian's మీరు మా మతానికి రండి, ఏ ముస్లిమ్స్ మీరు మతానికి రండి, ఎక్కడన్నా చెప్పడం జరిగిందో ఒక్క వీడియో చూపించగలుగుతావా?
నేను ఒకటి చెప్తా,
వద్దు భయ్య, నువ్వు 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 అడిగిన దానికి నేను ఆన్సర్ ఇస్తాను, చెప్పు.
ఇదేంది ఇప్పుడు మీరు చెప్పింది నేను విన్నా, నేను అడిగిందని చెప్పి నేను చెప్పింది వినండి.
నెక్స్ట్ చెప్పు, క్వశ్చన్ వేసుకోవాలి ఒకసారి.
RSS అనేది భారత రాజ్యాంగాన్ని పాటించదు. RSS Bible చదివిండ్రు ఎప్పుడన్నా?
నీకు ఒక విషయం చెప్తా, RSS అనేది రాజ్యాంగాన్ని పాటించేది కాదు.
RSS బయట చదివినరా? RSS బయట చదివినరా?
అది
నేను అదే అంటున్నా బ్రదర్.
ఇది దేశం నీ దేశం సంబంధించిన మూలాలను నిలబెట్టే సంస్కృతి.
మీరా మీరా రాజ్య రాజ ఏ మూలాలు?
నేను చెప్తాను, Hindu సంబంధించిన సంస్కృతిని నిలబెట్టే మూలాలు నిలబెట్టడానికి గల కారణము RSS.
భారతదేశంలో హిందువులు మాత్రమే ఉండాలి, భారతదేశం హిందూ దేశంగా కావాలి అనేది బైలా. అయితే ఇండియా నుంచి హిందువులు పక్క దేశాలకు పోయి పనిచేసుకుంటారు. మొన్న ఎవడో వాడు కుక్క రాధా మనోహర్ దాస్ మొన్నటిదాకా యూఎస్ఏలోనే అన్న తిరిగి వచ్చింది హెలికాప్టర్ లో. ఎందుకు పోయిండు అంటే మన సరదాల కోసం మన పక్క దేశాలకు వెళ్ళొచ్చు, అక్కడ ఎంజాయ్ చేయొచ్చు, అక్కడ ఎంటర్టైన్మెంట్ చేయొచ్చు. వాళ్ళ వాళ్ళ వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండకూడదు. అయినా ఉండకూడదు అని చెప్పడానికి వీళ్ళెవరు? సనాతన ధర్మం ఏం చెప్తుంది? వసుదైక కుటుంబం అంటుంది. వసుదైక కుటుంబం అంటే ఏంది? మన మతాన్ని మనం గౌరవించాలి, మిగతా మన మతాన్ని మనం పూజించాలి, మిగతా మతాలను గౌరవించాలి. Hindu హిందూయిజం హిందూయిజం కానీ సనాతన ధర్మం కానీ ఎక్కడ కూడా మిగతా మతాలను కించపరచుల్లి, మిగతా మతాలు
గౌరవించడానికి ఉంది, ఇక్కడ ఉంచడానికి తేడా లేదంటావా? ఒకటి ఇంటో అవయ్యా, మీ ఇల్లు ఉన్నది, ఇక ఇదంతా కాదు కానీ ఒక పని చేద్దాం. మీ ఇల్లు ఉన్నది కదా, మీ ఇల్లు ఉన్నది, మీ ఇంటికి ఎవరో ఒకరు వచ్చారు, బయట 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 వ్యక్తి ఎవరో వచ్చారు. అన్న బండి రండి అన్న కూర్చొని టీ తాపిచ్చి మర్యాద చేసి సీట్ మీద కూర్చోబెట్టి పంపిస్తే గౌరవం. నీ ఇల్లు రాత్రి పండ పెట్టుకుంటావా?
బ్రదర్ అతనికి ఇబ్బంది అంటే పడుకోబెట్టుకుంటాం.
నేను మళ్ళీ అడుగుతాను, నీకు అర్థం కాలే. నేను అన్న పదంలో చాలా తేడా ఉంది, చాలా పెద్ద అర్థం ఉంటుంది. వాళ్ళు పండ పెట్టుకోలేం కదా. గౌరవం ఇవ్వడం వేరే, మన ఇంట్లో పండ పెట్టుకోవడం వేరే. ఆగు నువ్వు ఒక నిమిషం, రెండు వేరే సబ్జెక్టులు, ఇది వేరే అది వేరు. నేను డెప్త్ గా మాట్లాడి డెప్త్ గానే మాట్లాడతాను నేను కూడా. విను ఒక మాట, నేను ఏమంటున్నానంటే నువ్వు అన్నావు కదా ఆడికి పోయి వచ్చిందంటే ఆడికి పోయి వస్తాడు, పోయి వచ్చుడు వేరే పండొచ్చుడు వేరే, రెండు రకాలుగా ఉంటుంది.
మాట్లాడండి మాట్లాడండి.
పోనీ నీ ఇంటికి వస్తే నీ ఇంటికి వచ్చుడు వేరే, నైట్ పండుడు వేరే, రెండు వేరే, రెండు సబ్జెక్టులు వేరు. ఇది ఏదన్నా ఒకటే మాట్లాడు, ఇది మాట్లాడు అటన్నా మాట్లాడు. చెప్పు.
మత పిచ్చి, కుల పిచ్చి ఇది అనేది గతం నుంచి కూడా ఉన్నాయి. ఎప్పటి నుంచి ఏదైతే క్రిస్టియానిటీ లేదు అని మీరు చెప్తున్నారో, ముస్లిం అనేది లేదు అని చెప్తున్నారో, అప్పటి నుంచి కూడా ఇది ఉంది.
చెప్పు.
ఎలా? హిందువులే గుళ్ళలేక కొంతమందిని లో క్లాస్ వాళ్ళని రానియరు. మాలలను మాదిగలను, మాల మాదిగ హిందూసే కదా, మాలలను మాదిగలను కంసలోని గడ్డి పీక్కునేటోడిని, బట్టలు ఉతుక్కునేటోడిని, అంట్లు తోమేటోడిని వీళ్ళను గుళ్ళలేకి రానియరు. మీ సనాతన ధర్మం ప్రకారం మీరు అనుకుంటున్న ప్రకారం వాడు వాడిలాగానే ఉండాలి, అదే కదా. ఒక విషయం చెప్తా, మీ ఇంటికాడికి వచ్చి నేను ఇదో నేను ఒకటి చెప్తా బ్రదర్, మీ ఇంటికాడికి నేను వచ్చి మీ ఇంటికాడికి నేను వచ్చి నేను చెప్పేది నీతో ఇంకా ఆర్గ్యుమెంట్ చేసేదే కాదు, కానీ మీ ఇంటికాడికి నేను వచ్చి ఒక్క విషయం నేను అడిగిన సరే దీన్ని కూడా కలుపుకొని చెప్పండి.
సరే, క్వశ్చన్ అడిగినా దీనికి ఆన్సర్ చెప్పి తింటావా? నేను చెప్తున్నా, దీనికి ఆన్సర్ చెప్పాలి. నువ్వు ఒక్క నిమిషం ఆగయ్యా. నువ్వు క్వశ్చన్ నేను ఆన్సర్ చెప్తున్నాను. నువ్వు కాదబ్బా, నేను చెప్పేదాకా నువ్వు నువ్వు క్వశ్చన్ వేసి నన్ను ఆన్సర్ ఇచ్చుకో. లే లే నువ్వు అడిగిన ఆన్సర్ ఇవ్వాలి. నేను నేను చెప్పేదాకా విను. అరే ఎందుకు తొందరపడతాను? నువ్వు అడిగిన ఆన్సర్ ఇవ్వతే ఇవ్వాలని వద్దా?
చెప్పు చెప్పు చెప్పు.
ఇప్పుడు లైన్లోకి వచ్చాను.
ఏ గ్రంథములన్నా తాళపత్ర గ్రంథాలు రాసిన వాటిలల్లా, మళ్ళా చెప్తా నేను, తాళపత్ర గ్రంథాలు రాసిన దాంట్లో ఎక్కడన్నా ఏదైనా శూద్రుడనో ఇదనో అదనో వీళ్ళను వాళ్ళను మాల మాదిగా ఎస్సీ బీసీ వేరే వాళ్ళందరినీ ఇళ్ళకు రానియొద్దు అని ఒక పదం కనుక మళ్ళీ చెప్తుంది ఇదే పదం ఆగు చెప్తా విను భయ్యా, అందులో కనుక రాసుండి ఆ ఎవిడెన్స్ కనుక పెట్టు.
చెప్పండి. కానీ జరుగుతుంది కదా.
రెండో చెప్తా, ఎప్పుడైతే తాళపత్ర గ్రంథాల నుంచి పేపర్కు రాయబడిన చూసినావా తెలుగు పదాలు స్టార్ట్ అయ్యి ఆ బుక్లకు సంబంధించి నాకు చెప్పకు, నేను వినది. ఇది కూడా చెప్తా ఇంకోటి, నేను ఇంకో విను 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 నీకు ఇది విను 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 చెప్తాను.
నేను
అయితే జరిగిన గల కారణం ఏంటంటే, ఎప్పుడైతే అసలు ఫస్ట్ ఉన్న ధర్మము సనాతన ధర్మమే అనుకో, దాన్ని ఏదన్నా అనుకో, నువ్వు సంథింగ్ ఏదన్నా అనుకో, పక్కకి పెడదాం అన్ని, అసలు హిందువులే లేదనుకో పక్కకి పెడదాం. జస్ట్ మనిషి భూమి మీద నడయాడిన తర్వాత వాళ్ళు ఏ లిపి రాసుకున్నారో వాళ్ళు ఏం చేసుకున్నారో అంత ఒకటే. ఎప్పుడైతే ఈ అష్టదరిద్రాలు ఈ రా ఎప్పుడైతే ఈ ఊళ్ళ మీద ఒకరికొకడు మనుషులు ఊళ్ళు తయారై ఊళ్ళకు వాడలు వాడలు పెద్ద పెద్దగా ఎప్పుడైతే ఊళ్ళు స్టార్ట్ అయినాయో ఆ తర్వాత ఎవరైతే కొంచెం అందులో ఉన్న గ్రూప్ లో లీడర్ల ఇప్పుడు ఒక కుక్కల మంది ఉంటది, అలా కొంచెం గట్టిగా ఉన్నదేమో మధ్యలో ఉంటది, ఈ తగిన కుక్కలన్నీ ఆడాడు తిరుగుతూ ఉంటాయి. దాన్ని బట్టి అట్లనే ఇది కూడా జరిగింది, కూడా అదే జరిగింది. మనం ఏదో అనుకుంటే రాజ్యాలు రాజ్య ఈ రాజ్యాలు అంతకంటే ముందు రాజ్యాలు ఉండేవి, ఈ రాజ్యాల వల్ల కూడా ఇదే జరిగింది. ఊరు అవతల ఉన్నాడు ఊరు అవతల ఊర్లో ఉన్నాడు ఊర్లో ఉన్నాడు. ఇప్పుడు రెడ్లు ఉన్నారండి, ఇదంతా పక్కకి పెట్టు. ఊళ్ళో రెడ్డి అయినా ఉంటాడు, ఆ రెడ్డి అయినా కనీసం ఎంత ఉంటుంది, యాభై ఎకరాలు ఉంటుంది. ఎక్కడి నుంచి వస్తాయి యాభై ఎకరాలు? అలా తాతల తండ్రులు తాత తండ్రులు తాత తండ్రులు ఎక్కడి నుంచి వచ్చిపోయి వస్తుంది వాళ్ళు. తప్పు ఈయనదంటావా
ఎవరిదంటావా? రెడ్డిదా?
రెడ్డిదంటావా తప్పు?
నేను రెడ్డిది తప్పని లేదు, ఇంకొకరిది తప్పని లేదు కదా.
నేను అదే అంటాను, నేను అన్నది నీ ఎగ్జాంపుల్ అర్థమవుతుంటే నేను రెడ్డి తప్ప ఎందుకని క్వశ్చన్ చేసినప్పుడు
నేను అడిగిన దానికి మీరు చెప్పేదానికి సంబంధమే లేదు. మీరు ఏదో చెప్తున్నారు కదా ఇందామని వింటున్నా. నేను అడిగింది ఏంది, ఇప్పుడు లో క్లాస్ వాడిని లో క్లాస్ లాగా ఉండనివ్వాలనేది మీ మీరు ప్రవర్తించే విధానం సనాతన ధర్మంలో ఉంది అని నేను అనట్లేదు.
చెప్పు.
ఎందుకంటే సనాతన ధర్మం ప్రేమను పంచమని చెప్తుంది. కానీ మీరు ఒక కులం అనే మలం ఒకటి మైండ్ లో పెట్టుకొని మిగతా మతాలు ఉండకూడదు, లో క్లాస్ వాళ్ళు మా దాకా రాకూడదు అనే, అంటే మీరంటే సార్ మిమ్మల్ని అనుకోవద్దు, కొందరు అలా అనుకొని ఇబ్బంది పెడుతూ ప్రజలను వాళ్ళ మధ్య ఉన్న బాండింగ్ ను దెబ్బతీస్తూ మేమేదో సనాతన ధర్మాన్ని కాపాడడానికి వచ్చిన వాళ్ళు మనకి గొప్పలు చెప్పుకుంటున్నారే తప్ప వాస్తవానికి సనాతన ధర్మం అట్లా చెప్పట్లేదు. ఇక్కడ వ్యతిరేకి అనేది కూడా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇక్కడ సనాతన ధర్మానికో హిందూ హిందూ మతానికో ఎవరు కూడా వ్యతిరేకి కాదు.
నేను విని చెప్తా కొటేషన్ వినిగా.
నా ఫ్రెండ్స్ అందరు కూడా హిందూసే, నా బెస్ట్ ఫ్రెండ్ కూడా హిందువే. కానీ మిగతా మతాలను తిట్టడం కరెక్ట్ కాదు. సనాతన ధర్మం చెప్పేది కూడా అదే, మిగతా వాళ్ళను గౌరవించాలని చెప్తుంది.
మిగతా మతాలను తిట్టకపోతే ఏమవుతుంది చెప్పు?
ఇండియాలో హిందూ హిందూ మతం మాత్రమే ఉండాలి, మిగతాది ఉండకూడదు అని చెప్పడానికి మీరెవరు అని అడుగుతున్నా.
భారత రాజ్యాంగం ప్రకారం ఎక్కడైనా కూడా ఏ మతాన్నైనా కూడా ప్రచారం చేసుకోవచ్చు, అట్లానే ఏ మతాన్నైనా నమ్ముకోవచ్చు.
నేను అదే అంటాను, ఈ దేశ పౌరుడిగా అదే నేను అంత నీకు అర్థమైతలేదు. నేను నేను
నేను ఇంకోటి కూడా అడుగుతా, ఒక్కటి కూడా అడుగుతా, మీ ఇంటికాడికి వచ్చి నేను ఒక రైస్ ప్యాకెట్ ఇస్తాను, ఒక వెయ్యి రూపాయలు డబ్బులు ఇస్తాను, మీరు క్రిస్టియానిటీ దగ్గర అంటే వస్తే వస్తారా మీరు?
ఎవరు?
మీరైనా ఇంకెవరైనా?
నేను రైస్ బ్యాగ్ తీసుకునే స్టేజ్ లో ఉంటే వస్తా.
మిమ్మల్ని అనట్లేదు, అదే నేను చెప్పేది వినండి, క్లారిటీగా అర్థం చేసుకోండి.
నువ్వు నన్నే అడిగినావు, మీ ఇంటి దగ్గర అన్నావు కదా నన్ను, నేను అదే అంటున్నా భయ్యా.
హిందువులు హిందువులు ఒక రైస్ బ్యాగ్ ఇస్తాను, లేదంటే ఒక పదివేలు డబ్బులు ఇస్తాను, హిందూ హిందూ మతాన్ని వదిలేసి క్రైస్తవ్యంలోకి రండి అంటే వస్తారా? అంత మూర్ఖులైతే అమాయకులైతే ఎవరు లేరు.
నేను ఏమంటున్నా, నేనున్న సిచ్యువేషన్ నేను నీకు అర్థం కాలే నేను అన్నది.
నేను అడిగిన బ్రదర్ నాకు అర్థమైంది, నేను చెప్పేది వినండి, నాకు అర్థమైంది.
ఆ సిచ్యువేషన్ నేను నా వీక్ టైం, నేను నాకేదో బాధ వచ్చి ఇబ్బందుల్లో ఉండి రోగం మీద ఉంటా, నాకు కడుపు తింటే సరిపోతురా ఈ క్షణానికి అన్న టైంలో వస్తానేమో, నేనే వస్తానేమో.
మీరు ఏంటంటే ఏంది
నేను పూర్ గడి మొత్తం కట్టు.
అట్లాంటప్పుడు మేము ధర్మాన్ని కాపాడుతున్నాం, భారతదేశంలో ఇది ఉండాలి అని అనకూడదు కదా. ప్రాణమైన ఒక దాని మీద స్టాండ్ తీసుకుని ఉండటమే ధర్మాన్ని కాపాడటం.
నీకు అర్థం నీకు అర్థం కాలే నేను అన్న కాన్సెప్ట్. నేను వీక్ మూమెంట్లో ఉంటా. ఇప్పుడు ఉదాహరణకు ఎగ్జాంపుల్ మా ఊళ్ళో ఏం జరిగిందంటే, విను, నీకు ఒక వీడియో పెడతా, చెప్తాను
అదే నేను అదే బ్రదర్, వీక్ కాదు వీక్ కాదు, ప్రాణమే పోతుంది, గొంతు తెగుతుంది అన్నా కూడా ఒక దాని మీద స్టాండ్ తీసుకుని ఉండటమే ధర్మాన్ని కాపాడే లక్షణం. నువ్వు మధ్యలో కన్వర్ట్ అవుతాను, నా పరిస్థితి బాగాలేనప్పుడు నేను జారిపోతానంటే మీరే ఎలా దేశాన్ని కాపాడడానికి, దేశ గౌరవాలని, దేశ మూలాలను కాపాడడానికి అయిన వాళ్ళు అవుతారు?
చెప్తా విను ఒక మాట.
ఒకవేళ రేపు మళ్ళీ బ్రిటిష్ వాడే వచ్చి నీ గొంతు కోస్తాను, నీ ఫ్యామిలీ గొంతు కోస్తాను అన్నప్పుడు ఇంక పోతారు, అంతే కదా నువ్వు అన్నది ఇప్పుడు దాని ప్రకారం.
నేను చెప్పేది నువ్వు వింటున్నావు, అందుకనే నేను చెప్పేది నీకు అర్థం కాలే.
బ్రదర్ నువ్వు ఆర్గ్యూ చేస్తున్నావే తప్ప నేను అడిగిన దానికి సక్రమైన సమాధానం.
గొంతు పోయడం కత్తి పెట్టి నేను చెప్పేదాకా వింటలే.